పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య కృషితో ప్రగతి రథచక్రాలు పరుగులు పెడుతున్నాయి. ఇకపై తుని పట్టణం నగరాల సరసన చేరేందుకు పోటీ పడుతుంది. ఎమ్మెల్యేగా గెలిచిన 2 నెలల వ్యవధిలోనే శాశ్వత పథకాలు తుని నియోజకవర్గాన్ని తాకుతున్నాయి.
ఆ ప్రకారంగా మరి యనమల రామకృష్ణ గారు వారు మరియు వారి తనయుడైనటువంటి మన శాసనసభ సభ్యులైనటువంటి శ్రీమతి యనమల దివ్య గారు ముందడుగు వేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఎయిర్ షిఫ్ట్ అనేది మనం గతంలోనే 2014-19 కాలంలోనే కూడా తీర ప్రాంతం, కోస్టల్ కారిడారు అన్నీ అభివృద్ధి చెందుతుందని చెప్పి ఎంతో ఆశించాము. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం వల్ల ఏముందంటే కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ముందుకు వెళ్ళలేదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మరి ముఖ్యంగా చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ముఖ్యంగా యనమల రామకృష్ణ గారు తుని వర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలన్న కంకణం కట్టుకుని దాంతో భాగంగానే ఈ ఎయిర్ స్ట్రిప్ అనేది తీసుకురావడం వలన ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ తీర ప్రాంతం అంతా ముఖ్యంగా సజ్జన్ కావచ్చు, లేకపోతే దివీస్ కావచ్చు, అరవింద ఫార్మా కావచ్చు, ఇవన్నీ కంపెనీల వల్ల ఎంతో అభివృద్ధి, ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపార అభివృద్ధి కావచ్చు, అలాగే ఉపాధి అవకాశాలు కావచ్చు, ఎన్నో జరుగుతున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఇంత పెద్ద పెద్ద కంపెనీల్లో కొన్ని వేల మంది ఉపాధి అవకాశాలు వస్తున్నాయి. అలాగే వీళ్ళు ఉత్పత్తి చేసినటువంటి ఈ యొక్క బల్క్ డ్రగ్స్ ఏమి ఉన్నాయో అవి ఎగుమతి చేయడానికి, అలాగే రవాణా సదుపాయం పెరగడానికి, ముఖ్యంగా కార్గో సర్వీస్ ద్వారా ఇవన్నీ ఎగుమతి అయ్యే అవకాశాలు పెరుగుతాయి. భవిష్యత్తులో కూడా ఈ ఎయిర్ స్ట్రిప్ ఏదో ఉన్నదో రన్వేలు పడడం వల్ల మరి ప్రయాణికులు కూడా ఉపయోగపడేలాగా ఎయిర్పోర్ట్ అవకాశాలు కూడా ముందు ముందు వచ్చే అవకాశాలు. ఇటు తుని నుంచి మన ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే విశాఖపట్నం 100 కిలోమీటర్లు, రాజమండ్రి వెళ్ళాలంటే 100 కిలోమీటర్లు. ముఖ్యంగా ఈ తొండంగి మండలానికి ఆనుకుని ఇంచుమించు కాకినాడ కానీ, పెద్దాపురం కానీ, సామర్లకోట కానీ, అలాగే తుని కానీ, పిఠాపురం ఎన్నో ముఖ్యమైన నగరాలు ఉన్నాయి. ఈ ఇంతమంది ప్రజలకు, ఇన్ని వేల మంది ప్రజలు కూడా ఈ అన్ని రకాలుగా కూడా ఈ సర్వతోముఖ అభివృద్ధి అవ్వడంలో కూడా ఇదంతా ఒక భాగం అవుద్దని చెప్పి ఆశిస్తూ, ఇటువంటి మంచి మరి చెప్పిందే కాదు ఆచరణలో చూపించినటువంటి నాయకురాలైనటువంటి మరి దివ్యమ్మ గారికి, రామకృష్ణ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.